పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అందరూ బాగున్నారండి? బాగుండాలండి. ఈ రోజైతే మంచి సముద్రపు చేపని అయితే తీసుకొచ్చామండి. ఆ చేప ఏంటన్నదో చెప్పమంటారా మీకు? పండు కప్పండి. చాలా ఖరీదైన చేప అండి. ఓయ్. దీన్ని ఈరోజు మంచిగా ఎగిరి పెట్టుకొని మన తోటలో చల్లగా మామిడి చెట్టు నీడన కూర్చొని ఇటు మనం మామిడికాయలు చూస్తూ మంచిగా తిందామండి. అలాగే ఫ్రై కూడా చేసుకుని తిందామండి. చూడండి, వచ్చేసామండి. చెప్పాం కదండి, ఇదిగోండి కప్ప కప్ప పండు కప్ప. పండు కప్ప అంటే పండు కప్పనండి, మామూలుగా ఉండదండి. మన యాపిల్ పండు ఎంత రుచిగా ఉంటుందో ఈ చేప కూడా అంతే రుచిగా ఉంటుందండి. ఈ చేప ఫ్రై చేయడానికి అయితే అన్నీ తీసుకొస్తామండి. ఇప్పుడైతే మనం చేపని ఫ్రై చేయడానికి మసాలాలను మిక్స్ చేద్దామండి. మిక్స్ చేసి మ్యారినేట్ చేసి చల్లగా మన మామిడి చట్నీ అన్ని ఫ్రై చేసుకొని తినేద్దామండి. ఈ రాయి అది చూసారా ఎంత ప్రశాంతంగా ఉందండి, సూపరు సూపరు. ముందుగా అయితే మనం ఎప్పుడు పసుపుతో స్టార్ట్ చేస్తామండి. ఒక అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్టు, ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి, ఫిష్ మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలా మెల్లగా రెండు నిమ్మబద్దలు పిండేద్దామండి. అర్రర్రర్రే. అలాగే ఇందులో కొంచెం నూనె పోసుకోవాలండి.
మసాలా అయితే రెడీ చేస్తామండి. ఇదిగోండి మన పండుకప్ప ముక్క. దీనికి దీనికి మసాలా ఫుల్గా పెడదామండి ఇప్పుడు. అబ్బాబ్బాబ్బా, అరటిఆకు మీద మసాలా కలుపుకుంటే అండి ముక్కకు కూడా పాముకుండా మంచిగా కప్పుకుంటుందండి. ఏదైనా ప్లేట్లో కింద ఇంట్లో కలిపి కన్నా చాలా బాగుంటుందండి. మన బుజ్జి బుజ్జి చేప ముక్కలు అన్నట్లకి మసాలా అయితే మంచిగా పెట్టామండి. ఇంక దీని తర్వాత ఒక అరగంట పక్కన పెడితే ఫుల్గా మసాలా మ్యారినేట్ అవుద్దండి. అప్పుడు మనం ఫ్రై చేసుకొని తినడమే. చూడండి ముక్కలన్నీ భలే భలే ఉన్నాయండి. ఇప్పుడు ఈ కార్న్ పౌడర్లో మనం మసాలా పెట్టిన చేప ముక్కలన్నీ ఎలా పెడితే అటు ఇటు అటు ఇటు పరిసి మనం ఫ్రై చేసుకొని తింటే అండి కర్ర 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 కర్రలాడుతూ గ్రిప్సీ గ్రిప్సీ క్రిప్సీ క్రిప్సీ అంటారు. ఏమోనండి నాకైతే అన్నం రావట్లేదు, ఏదో గ్రిప్సీ క్రిప్సీ అనండి. మీరు ఏదంటే అనుకోండి, నాకైతే నోరు తిరగట్లేదండి. నాకు నోటికొచ్చింది ఏదో అనేసాను, మీరైతే అడ్జస్ట్ అవ్వండి. మీరు ఎవరైనా ఈ చేపను ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మనం ఫ్రైకి అయితే అన్నీ రెడీ చేసుకుని మ్యారినేట్ చేసుకున్నామండి. మనం ఇప్పుడు అన్నంలో తినడానికి ఇగురు కూడా తయారు చేసుకుందాం అనుకున్నాం కదండి. వాటికి ఒక రెండు ఉల్లిపాయలు కోసుకొని అవి కూడా రెడీ చేసుకుందామండి. పొయ్యి అయితే రెడీ చేస్తామండి, మంట పెట్టాం. ఇదిగోండి మన చేపలు ఎగిరి చేయడానికి మట్టి దాకైతే రెడీ చేస్తాం. చూడండి, ఈ మట్టి దాకలోనే మనం చేపలు ఎగిరి చేద్దామండి. మనం దాక రెడీ చేసాం కదండి. మనం దాకలైతే నూనె అయితే పోసేద్దాం. ముందుగా అయితే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి.
మనం ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అయితే వేద్దామండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, మనం రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుందామండి. చూసుకుందాం, చాలకపోతే లాస్ట్ మళ్ళీ వేసుకుందామండి. మనమైతే బయటికి తోటలంట పొలాలంట కొండలంట చేస్తున్నాం కదండి. మనం అన్ని పళ్ళు తెచ్చుకొని వేసుకుంటామండి. అదే ఇంటి దగ్గర తయారు చేసుకున్నారనుకోండి, ముందుగా జా మిక్సీలో అన్నీ వేపుకొని మసాలాలు అన్నీ మిక్సింగ్ చేసుకుని వేసుకుంటారండి. మనకి ఎలా వీలుకైతే అలా చేసుకున్నాం ప్రస్తుతం. ఇప్పుడైతే చేప ముక్కలు వేద్దామండి. సూపరా సూపరా పండుకప్ప సూపరా. చేపలను అయితే మెల్లగా అటు ఇటు తిప్పుదామండి మెల్లగాన. మనం ఈ చేపలు అయితే ఏడు కేజీలు చేప అండి, ఏడుగురు వాటాలు వేసుకున్నామండి. మొత్తం చేప ఖరీదు వచ్చండి మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలండి. మొత్తం మనిషికి ఐదు వందల డెబ్బై రూపాయలు పడింది. మొత్తం చేతకూలతో మెల్లిగా నాలుగు వేలు అయితే అయిపోయిందండి. అబ్బబ్బా స్మెల్ అదిరిపోతుందండి, పిచ్చెక్కిచ్చేస్తుందండి పండుకప్ప స్మెల్. ఒక్కసారి మా బ్యాక్గ్రౌండ్లో పక్షులు, నెమలలు అవి కూడా వినిపిస్తాయండి వీడియోలో, ఒకసారి అది కూడా గమనించండి. ఓయ్. మేము చేసేది వీడియో కొండ పక్కనేనండి తోట.
పండుకప్ప ఎగిరైతే పిచ్చెక్కేస్తుందండి. ఒక రెండు నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుందామండి. లైట్గా చిన్న వాటర్ పోద్దామండి, ఎక్కువ వద్దండి, చిన్న లైట్గా పోద్దండి, ఎక్కువ వద్దండి, ఎక్కువ వాటర్ వద్దండి మనకి. ఎగిరిలాగే ఇష్టం అండి మనకి. అబ్బబ్బబ్బబ్బా, ఎగిరైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పక్కకి దించేసుకుందాం. మనమైతే ఇప్పుడు దాకా పండుగ ఎగిరిని పెట్టామండి. ఆల్రెడీ మా వాడు తినేస్తున్నాడు, ఒకసారి అటు చూడండి. ఆల్రెడీ ఎగురు చూడగానే నేను చేపను తినేస్తాను చేపను తినేస్తాను చెప్పండి, ఆల్రెడీ స్టార్ట్ చేసిండాడు. ఇప్పుడు మనం అయితే పండుకప్పని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఎగిరి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై కూడా చేసుకుందామండి. మనం అట్టల రేకమ అయితే నూనె అయితే పోసేద్దాం. అట్టల రేకైతే ఫుల్గా మాడుతుందండి మనమడాన. మనమైతే ఇప్పుడు ఇందాక మ్యారినేట్ చేసుకున్న మన పండుకప్పు ముక్కల్ని అలాగే వేసేద్దాం. బాబ్బా కస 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 మస, crispy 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 crispy. అబ్బబ్బబ్బబ్బా, కేక్ ముక్కలా ఉన్నాయండి. అబ్బబ్బబ్బబ్బా, అదిరిస అదిరిస. ఈ చేపను చూడగానే మార్కెట్లో జనాలు ఎగబడిపోతున్నారండి, ఎంత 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 అని. మేము మేము ఏడు వాటాలు వేసుకుంటే ఇంకా మాకు వాటా కావాలి, ఇంకా వాటా కావాలంటున్నారండి. కానీ ఎక్కువ వాటాలు అయితే చేప ఎక్కువ రాదండి. అందుకని ఏడు వాటాలు వేసామండి, ఏడు కేజీలుని.
మొత్తం నాలుగు పక్కల బాగా కాలాలండి, టేస్ట్ అదిరిపోద్ది కదా, అందుకనే తిప్పుతున్నాను అటు ఇటుని. పెద్ద ముక్కలు చేపల ఫ్రై, చేపలు ఇగురు అన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం సాపుగా రాయి మీద కూర్చొని అరిటాకు వేసుకొని లాగించేద్దాం లాగించేద్దాం సూపరు లాగించేద్దామండి. రే అట్టల రేకు చిన్నది అయిపోయిందండి చేపల ఫ్రై చేయడానికి. ఈసారి పెద్ద రేకు కొంటానండి, ఏమీ లేక ప్రస్తుతానికి అలా యూజ్ అయిపోతున్నాను. మనమైతే పండుగ ఇగురు, పండుగ ఫ్రై సూపర్గా అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడైతే మనం పండుగ ఇగురుతో పండుగ ఫ్రైతో అన్నం తింటే ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. ఇదిగోండి ఇగురు, ఈ ఇగురు తీసుకొని అబ్బాబ్బాబ్బా, నిజంగా మీ ఎవరన్నా ఉంటే నా దగ్గర ఇగురు తిని బాస్ ఎంత గొప్పగా చేసామంటారండి, అంత గొప్పగా అయితే వచ్చిందండి. అలాగే ఈ చేప ఫ్రై కూడా తీసుకొని ఈ అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బా, చాలా గొప్పగా ఉందండి. ఈ చేప ఇంత ఖరీదు ఎందుగా అనుకున్నానండి, తప్పండి. ఈ చేపకి ఐదు వందల డెబ్బై రూపాయలు కేజీ నేను తీసుకున్నాను కాదండి, ఇంకో వంద రూపాయలు ఎక్స్టెన్సే కొనుక్కొని తినొచ్చండి. మీరు ఎవరైనా ఎప్పుడు తినకపోతే మాత్రం ఈ చేపను ఖచ్చితంగా కొనుక్కొని తినండి, మహా అద్భుతంగా ఉందండి. మనమైతే చక్కగా బయటనండి మా ఊరి తోటలో ప్రశాంతంగా ఎక్కువ అడవాడు లేకుండా మన దగ్గర ఉన్న కొన్ని ఐటమ్స్ తోటే మనకి ఎంత వీలైతే తెచ్చుకొని చేసుకొని తిన్నామండి. చాలా అద్భుతంగా వచ్చిందండి, మామూలు అద్భుతం కాదు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.